నమస్తే. జయ బోలో గణేష్ మహారాజ్కి జై. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్ష మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు నన్ను ఒక ఆయన అడిగారు అనమాట, plan మీద వాస్తు పురుష మండల చక్రాన్ని ఎలా కూర్చోబెట్టాలి, ఎలా అడ్జస్ట్ చేయాలి చెప్పండి అని అడిగారు. ఆయన గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో చేస్తున్నాను. plan అనేది ఇట్లా గీసుకున్నాం తర, ఇట్లా గీసుకున్న ప్లాన్కి సెంటర్ పాయింట్ అనేది తీసుకుని ఇది మనం ఇక్కడ ఇది ఏర్పాటు చేసాం. బ్రహ్మస్థానం ఇది పాయింట్. మనం ఏం చేయాలి, వాస్తు పురుష మండలం ఇప్పుడు నేను వాస్తు పురుష చక్రం తెచ్చుకోవాలి. ఇదేమో వాస్తు పురుషుడు మొత్తం చక్రం ఉన్నది, డిగ్రీలు ఉన్నది, లక్షణాలు ఉన్నది, ఇదంతా కలిపి ఉన్నది. ఇదంతా ఇది సింప్లిఫై చేసి ఒక మర్మస్థానాలు ఇది ఉన్నది తీసింది మాట. ఇది వేరే చోట నుంచి కాపీ చేసుకుని ఇక్కడ వేసుకోవడం వల్ల ఇది మళ్ళీ గ్రూప్ విడిపోతుంది. ఈ చక్రాన్ని మనం మళ్ళీ గ్రూప్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. కింద నుంచి సెలెక్ట్ చేసుకుని సెలెక్ట్ అయిన తర్వాత జీ ప్రెస్ చేయాలి. జీ ప్రెస్ అక్కడ గ్రూప్ అని వచ్చింది. గ్రూప్ వచ్చింది కదా, ఎంటర్ కొడితే గ్రూప్ అవుతుంది. ఇది గ్రూప్ వచ్చింది. గ్రూప్ అయిన దానికి ఇట్లా మధ్యలో పాయింట్ వచ్చింది. దీన్ని సిఓ కాపీ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ సెంటర్ పాయింట్ నుంచి కాపీ చేసుకుని ఈ పురుషుడు దీన్ని తీసుకెళ్ళి ఆ యొక్క plan మీద అప్లై చేస్తాను. ఇక్కడ అప్లై చేసేటప్పుడు ఏదైతే సెంటర్ పాయింట్ ఉందో ఆ సెంటర్ పాయింట్ మీద సెంటర్లో కూర్చోబెట్టుకుంటున్నాను. ఇక్కడ కూర్చోబెట్టాను, ఎస్కేప్ కొట్టాను. మళ్ళీ మళ్ళీ ఇంకో కాపీ పడుతుంది, ఎస్కేప్ కొట్టాను, అది వదిలేసింది. ఇప్పుడు దీన్ని మనం స్కేలింగ్ చేయాలి. ఇల్లు ఎంత పొడుగు, ఈ ఇంటికి కొలతలో ఏదో అయితే పొడుగుకి ఎక్కువ ఉంటే పొడుగుకి సరిపెట్టాలి, వెడల్పుకి ఎక్కువ ఉంటే వెడల్పుకి సరిపెట్టాలి. ఏదైతే పెద్ద కొలత ఉందో దానికి సరిపెట్టాలి. కాబట్టి దీన్ని ఇప్పుడు మనం స్కేల్ చేసుకోవాలి. దీన్ని ఎస్సి అని కొట్టాలి. ఎస్సి టైప్ చేసి స్కేల్ అని వచ్చింది కదా కింద ఇక్కడ, ఇది ఎంటర్ చేయండి. దేన్ని స్కేల్ చేయాలి, వాస్తుపురుష చక్రాన్ని. ఇది వాస్తుపురుష చక్రం సెలెక్ట్ చేసుకుని ఇక్కడ సెంటర్ పాయింట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా లాగితే ఎంత అయితే తీసుకుంటుందో అలా తీసుకుంటే వెళ్తుంది. అలా కాకుండా ఇక్కడ రెండు రకాలు ఉంటాయి అన్నమాట. రెఫరెన్స్తో నేను తీసుకోవాలనుకుంటున్నాను. ఆర్ ఎంటర్ చేయాలి. ఆర్ ఎంటర్ చేస్తే ఆర్ కొట్టాను, ఎంటర్ చేశాను. చేసినప్పుడు ఏమడుగుతుంది, స్పెసిఫై రెఫరెన్స్ లెంత్ ఎక్కడి నుంచి అని మళ్ళీ సెంటర్ సెలెక్ట్ చేసుకుని లెంత్ అనేది ఎక్కడికి ఉంది, ఇక్కడికి ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రెండో పాయింట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ సెలెక్ట్ చేసుకుని అడ్జస్ట్ చేస్తే ఇది ఎంత అయితే అడ్జస్ట్ అవుతుందో అలా అడ్జస్ట్ అవుతుంది. నేను ఇప్పుడు ఈ గోడ సెంటర్కి అలైన్మెంట్ చేయాలనుకుంటున్నాను అనమాట. ఇక్కడికి ఏంటంటే ఈ గోడ యొక్క సెంటర్ లైన్ ఇది, ఈ గోడకి సెంటర్ టు సెంటర్ కొలత అనుకోండి, ఈ సెంటర్ లైన్కి ఇలా లైన్ చేయటం. ఇదిగోండి ఇట్లా చూసారు. ఇప్పుడు సెంటర్ టు సెంటర్ మొత్తం వాస్తు పురుష చక్రం ఇంప్లిమెంట్ అయ్యింది. ఇంప్లిమెంట్ అయినప్పుడు ఈ ఇంట్లో ఎంత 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 రేషియోలో ఉంది చూస్తే ఇదంతా 9 యూనిట్స్ ఆక్రమించినాయి. ఇది చూస్తే ఇదేమో 1 2 3 4 5 6 7 8 9 ఇటు యూనిట్స్. ఇటు వచ్చేసి ఎన్ని యూనిట్స్ ఆక్యుపై చేసింది వెడల్పులో? ఇక్కడ ఎంత తక్కువ ఉంది? 1 పాయింట్ సంథింగ్ తక్కువ ఉంది. ఇది ఒక యూనిట్ వచ్చేసి 9 యూనిట్లలో ఇది అటు ఇటు తగ్గింది కదా, అంటే ఇంచుమించుగా 1.25 ఉంది తక్కువ, అటు ఒక 1.25 తక్కువ అయింది. అంటే 7 పోనీ 1 1 అనుకోండి, 7:9 మాట. ఇది 7:9 రేషియోలో ఉందన్నమాట ఈ ఇల్లు. తర్వాత ఏం చేయాలంటే ఈ ఇల్లు ఎన్ని డిగ్రీలకు ఉంది చూస్తే నార్త్ అనేది 28 డిగ్రీలకు ఉందన్నమాట. ఇది ఈ ఇల్లు అనేది నార్త్ అనేది 28 డిగ్రీలకు ఉంది కాబట్టి మనం ఇక్కడ నార్త్ని 28 డిగ్రీలు తిప్పుకోవాలి. దీన్ని మళ్ళీ సెలెక్ట్ చేసుకుని RO type చేసి ఇందులో ఈ బెజ్జంలో పెట్టి సెంటర్లో మళ్ళీ 28 డిగ్రీలు ఇస్తే అది 28 డిగ్రీలు తిరుగుతుంది. ఈ ఇంటి యొక్క సెంటర్ అనేది 28వ డిగ్రీ కాడ ఉంటుందన్నమాట మనం చూసినట్లయితే. ఈ ఇంటి యొక్క సెంటర్ లైన్ ఇది. ఇక్కడ 28 డిగ్రీలు 360 ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ 11 డిగ్రీలు, ఇక్కడ నుంచి 22.5 డిగ్రీలు, 22.5 డిగ్రీల నుంచి ఇక్కడికి 28 డిగ్రీలు వస్తుందన్నమాట. ఆ డిగ్రీలు కూడా చూపించాలంటే మీకు ఈ చక్రం వేయాల్సి ఉంటుంది. ఈ డిగ్రీలకు సంబంధించిన చక్రం ఇది వేయవలసి ఉంటుంది. 311.25, 22.5, ఇక్కడికి 25, ఇక్కడికి 25, 26, 27, 28 డిగ్రీలకి అక్కడికి తిప్పామన్నమాట మనం ఆ చక్రాన్ని. ఈ విధంగా మనం చేసుకోవాల్సి ఉంటుంది. Okay, thank you very much. ఈ వీడియో నాకు కనుక నచ్చితే, మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విద్యను నాకు నేర్పినటువంటి డాక్టర్ వీరమనేని వేణుగోపాలరావు గారికి, మంచి డైరెక్షన్ ఇచ్చి నన్ను ప్రోత్సహించినందుకు శ్రీ రామరాజు గారికి నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ఒక plan తయారు చేసేటప్పుడు గోడలు ఎక్కడ వస్తాయి, మర్మస్థానాలు ఎక్కడ పడతాయి అనేది చూసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క ప్లాన్కి రెండు మూడు రకాలుగా చెక్ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఈ ప్లాన్కి వచ్చిందనుకోండి, ఈ ప్లాన్కి వచ్చినప్పుడు ముందు అవుటర్ లైన్కి వేసిన తర్వాత ముందు ఈ చక్రం తీసుకుని 9x9 grid ఉంది కదా, ఇది తీసుకుంటాను. 9x9 grid ఒక్కొక్కటి విడివిడిగా కనిపిస్తున్నాయి కదా ఇక్కడ, దీన్ని గ్రూప్ చేసుకోవాలి. గ్రూప్ చేసుకున్న తర్వాత నేను తీసుకుని వెళ్ళి ఇక్కడ పిక్ చేసుకోవాలి. పిక్ చేసుకుని ఈ ఇంటి సెంటర్ పాయింట్కి ఇక్కడ ప్లేస్ చేసాం. ప్లేస్ చేసిన తర్వాత దాన్ని సెంటర్ టు సెంటర్ పాయింట్కి సరిపెట్టుకోవాలి. ఇది ఉంది కదా, దీన్ని స్కేల్ ఎస్సి నొక్కాలి. ఎస్సి అనేది టైప్ చేశాను నేను. మీరు జూమ్ చేసుకుని చూస్తే కనిపిస్తుంది. మీరు జూమ్ చేసుకుని చూస్తే కనిపిస్తుంది. ఎస్సి అనేది ప్రెస్ చేసి ఎంటర్ చేశాను. తర్వాత దేన్ని ఎస్కేలు అంటే దానికి ఆల్రెడీ సెలెక్ట్ చేసాం కదా, అది దీనికి దీని తర్వాత బయటికి ఇంకేమీ పాయింట్లు లేవు కాబట్టి ఇక్కడ దాకా మనం తీసేసుకోవచ్చు. ఇలా తీసుకుని దీనికి ఇందులో ఇటు ఉంది, పొడుగు ఎక్కువగా ఉంది కదా, పొడుగు ఎక్కువగా ఉన్నదాన్ని దీన్ని ఎట్లా తీసుకెళ్ళి మనం ఇక్కడ ఇది ఎల్ షేప్లు యాంగులర్ని సెలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఇది నేను దీన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఇలా సెలెక్ట్ చేసినప్పుడు యాంగులర్గానే వస్తుంది అన్నమాట. ఇలా తీసుకెళ్ళి ఏదైతే గృహం యొక్క సెంటర్ పాయింట్ ఉందో ఈ పాయింట్కి సెంటర్ టు సెంటర్ని నేను ఇలా తీసుకుని ఇక్కడ ఒక పాయింట్ వచ్చింది కదా, అక్కడ క్లిక్ చేశాను. అప్పుడు ఇది అనేది సెంటర్ టు సెంటర్ అలైన్ అయింది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఏం చేస్తామంటే మీరు ఇందాక చూపించినటువంటి వాస్తు పురుష మండలం రొటేట్ చేసుకుంటాం అది చెప్పాను కదా, దీన్ని తీసుకొచ్చి ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నటువంటి వాస్తు పురుష మండలాన్ని దీని మీద అప్లై చేశాను. ఇలా చూసినప్పుడు 9x9 గ్రిడ్లో ఎక్కడైనా ఈ లైన్స్లో ఎక్కడ మనకి ఎక్కడన్నా పడుతున్నాయా చూసుకుంటాం అన్నమాట. ఈ లైన్స్లో ఎక్కడ పడలేదు మర్మస్థానాలు చూసి ఇప్పుడు మనం ఈ మర్మస్థానాలు ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఈ మధ్య లైన్లో ఇలా తీసుకుని దీనికి సంబంధించిన చోట తీసుకుని చేయొచ్చు. అంటే ఈ లైన్ ప్రకారంగా తీసుకోలేదు మనం.
ఈ సెంటర్ పాయింట్లు అన్నీ తప్పించడానికి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవటం అన్నమాట. ఇది బాగానే ఉంది. ఇంకొక రకంగా చూపిస్తాను. ఇంకో రకంగా చూడాలంటే ఇది ఉంది కదా, 5 by 7 by 7, 7 7 49 అనమాట. దీన్ని కూడా గ్రూప్ చేస్తున్నాను. గ్రూప్ చేసి తీసుకెళ్ళి దాని మీద అప్లై చేసి స్కేలింగ్ ఇస్తాను. దీని మీద అప్లై చేసాను. ఇప్పుడు ఎస్సీ ఎంటర్ చేస్తాను. ఎస్సీ ఎంటర్ చేసి ఇక్కడ నుంచి దీన్ని ఇట్లా తీసుకొచ్చి గోడ సెంటర్ టు సెంటర్ అనమాట. ఇది గోడ సెంటర్ టు సెంటర్కి అలైన్మెంట్ చేసి పెట్టినప్పుడు ఇట్లా చూస్తే ఈ లైన్ మీద ఏమన్నా పడుతున్నాయో చూస్తే మీకు ఏమన్నా కనిపిస్తున్నాయా? మర్మస్థానాలు ఇవి ఇక్కడ. మర్మస్థానాలు అంటే ఏమి లేదండి. ఇప్పుడు ఈ 5 by 5 తీసుకున్నాం అనుకోండి, ఇది క్యారిడార్కి సరిపెట్టడం, ఒక యూనిట్ క్యారిడార్కి సరిపెట్టుకోవడం అట్లా. ఒకవేళ లైన్లో మర్మస్థానాలు పడితే ఆ లైన్ మనం గోడ కింద తీసుకోమాట అంతే. ఇప్పుడు దీని దగ్గరలో మర్మస్థానం పడింది, ఇప్పుడు ఈ లైన్ దగ్గర గోడ తీసుకోము, గోడ వేరే లైన్ దగ్గర తీసుకుంటాం. అట్లా ఉపయోగించుకుని చేసుకుంటాం అన్నమాట. కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఉపయోగపడతాయి.
ఇక్కడ ఏం చేసాం మనం, 5x5 తీసుకుని ఈ గోడలు అనేవి వేయటం జరిగింది. ఇప్పుడు చూడండి, 5x5 తీసుకుని గోడలు వేసి 3 యూనిట్లేమో ఇందులో తీసుకున్నాము గదిలోకి, 2 యూనిట్లేమో వంటగది తీసుకున్నాం అన్నమాట. ఇలా తీసుకుని చేసినప్పుడు ఎక్కడన్నా లైన్స్ వచ్చినాయా చూడండి. ఈ లైన్ మీద ఎక్కడన్నా పడినాయా మర్మస్థానాలు, ఇక్కడ పడుతుంది. ఈ మర్మస్థానం ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ గుమ్మం వచ్చేలాగా ఇక్కడ ఓపెన్ చేసాం. ఇక్కడ నుంచి 9 అంగుళాలు ఇటు గోడ తీసుకున్నాము, ఇక్కడ గుమ్మం పెట్టాము. ఈ మర్మస్థానం డ్యామేజ్ అవ్వకుండా గుమ్మం పెట్టాము. ఇది ఆర్చ్ కింద ఉంటుంది. ఇప్పుడు ఈ లైన్లో ఇటు ఇక్కడ దాకా తీసుకుంటే ఏమవుతుంది, తగ్గుతుంది గది బాగా. తీసుకుంటే తీసుకోవచ్చు. మళ్ళీ ఈ గుమ్మం పెట్టడానికి అడ్డం వస్తుంది. గుమ్మం పుష్పదంతా సుగ్రీవ పెట్టడం జరిగింది. అందుకని ఈ గుమ్మానికి ఎదురుగుండా ఈ గుమ్మంకి ఈ గుమ్మం ఉంది కదా, ఈ గుమ్మం ఈ మర్మస్థానాలు ఇవన్నీ అలైన్మెంట్ చేసి చేసింది అన్నమాట. ఇది ఈ లైన్లో ఇక్కడ ఈ లైన్లో ఈ మర్మస్థానం పడింది. ఈ లైన్లో గోడ తీసుకోము. అందుకని ఇంకా కొంచెం మ్యాట్రిక్స్ ప్రకారంగా చూసుకుని ఒకవేళ గోడలు ఎక్కడెక్కడ వేస్తే బాగుంటుందనే అవగాహన కోసం ఈ విధంగా చేసుకోవటం అన్నమాట. 3x3 వేస్తే బాగుంటుందా, 5x5 వేస్తే బాగుంటుందా, 7x7 వేస్తే బాగుంటుందా, లేదంటే 9x9 వేస్తే బాగుంటుందా, లేదంటే 11x11 వేస్తే బాగుంటుందా, లేకపోతే 13x13 వేస్తే బాగుంటుందా, అట్లా చూసుకుని చేసుకోవచ్చు. ఓకే, ఇది చిన్న అవగాహన కోసం చేశాను. నా యొక్క వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బిల్లుని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గరికి రావడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క విద్యను నాకు నేర్పినటువంటి డాక్టర్ వీరమనేని వేణుగోపాలరావు గారికి, అలాగే నాకు మార్గదర్శనం చేసినటువంటి శ్రీ రామరాజు గారికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.